Happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, welcome, grand welcome. Golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించు రాజా రాణి, యువరాజా యువరాణి. మీ అందరు చిన్నోళ్ళు పెద్దోళ్ళు ఫ్యామిలీ ఫ్యామిలీ హ్యాపీగా ఉండి, అపర కుబేర్లు కండి, ఆరోగ్యంగా ఉండండి, సంపూర్ణ ఆరోగ్యంగా ఉండండి, అఖండ విజయాలు సాధించండి. తదాస్తు తదాస్తు తదాస్తు. నేను మీ money power Baba Pandurangam, Yogacharya, numerologist, excellent life coach. So మొదటిసారిగా మా వీడియో చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆల్ అన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. సో ఈరోజు ఒక అద్భుతమైన నంబర్ చెప్పబోతున్నాను. ఈ అద్భుతమైన నంబర్ని మీరు చక్కగా ఫాలో చేస్తే మీరు తప్పకుండా రోడ్డు యాక్సిడెంట్ని మీరు నుంచి రక్షించగలుగుతారు, రక్షించబడతారు. ఎందుకంటే ఆల్రెడీ మీరు ఒక 50 లక్షల కోటి రూపాయల వెహికల్ తీసుకుని ఉంటారు, రాంగ్ నెంబర్ తీసుకుని ఉంటారు, ఇంకా చేసేది ఏం లేదు కదా ఇప్పుడు మళ్ళా. సో అందుకోసమే ఈ యొక్క వీడియో చాలామందిని, ఎందుకంటే రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచవ్యాప్తంగా నాకు తెలిసి 6,000 నుంచి 10,000 మంది రోడ్డు యాక్సిడెంట్ల వల్ల చనిపోతున్నారు. సర్వే మీరు కొట్టి చూడండి. భారతదేశంలో కూడా 3,000 కన్నా ఎక్కువనే చనిపోతున్నారు రోడ్డు యాక్సిడెంట్ల వల్ల. ఈ నంబర్ పెడితే అరే మార్గం ఏదైనా సరే బతికితే చాలు కదా, చెప్పలేము ఈ నంబర్ రక్షిస్తుంది. ఎందుకంటే నా అనుభవాలు ఎంతోమంది, నాగరాజు అని బెంగళూరులో ఒక heavy lorry driver, heavy vehicle lorry driver, ఆయన చెప్పాడు, నాగరాజు సార్ నేను 41 నంబర్ పెట్టుకున్నాను, ముందటనే నా లారీ వెళ్తుంది, కింద కారులో 7 మంది ఉన్నారు, అక్కడ నా బ్రేకు సరిగా పడలేదు, అప్పుడు చనిపోతుండే వాళ్ళు. అప్పుడే నేను అనుకున్నాను, గాడ్ 41 Baba Pandurangam గారు రక్షించండి, రక్షించబడిందట. నేను ఖాళీగా ఇట్లా చెప్తున్నాను కానీ ఎన్నో మిరాకిల్స్ జరిగి నా దగ్గరికి ఆన్సర్స్ వస్తున్నాయి. వావ్ అంటున్నా, thank you numbers అంటున్నా, thank you universe అంటున్నా, I love Vedic numerology అంటున్నా. ఎంత అద్భుతం చేస్తుంది ఇంత నంబర్స్ అబ్బా. ఎందుకంటే నేను ఈ మధ్య 1 ఇయర్ నుంచి మనుషుల్ని నమ్మతలే, నంబర్లనే నమ్ముకుంటున్నా. మనుషుల కన్నా నంబర్లు మంచి, నంబర్లు చెడు ఏవో మంచి, అవి లొలి పెట్టుకో మనతోటి, మంచి చేయడానికి వచ్చినాయి. ఓకేనా? సో తప్పకుండా అది ఫాలో చేద్దాం. ఫాలో చేసి మీ జీవితంలో అఖండ విజయాలు సాధించాలి. రోజు అఫర్మేషన్ చేసుకోమని చెప్తున్నా కదా, విజువలైజేషన్ చేసుకోండి చక్కగా. ఇది రోల్స్ రాయ్ కారు ఫోటో తీసుకున్నా, ఇట్లా పెట్టేసుకున్నా, నాకు రోల్స్ రాయ్ కావాలి, వచ్చింది సులభంగా వేగంగా ఆనందంగా. ఇదిగో ఈ విధంగా కలర్ ప్రింట్ తీసుకున్నా రోల్స్ రాయ్ కారు. అదేవిధంగా బెంజ్ కారు ఇక్కడ తీసుకున్నా, ఫోటో పెట్టుకున్నా ఇట్లా సులభంగా వేగంగా ఆనందంగా బెంజ్ కారు వచ్చేసింది ఆనంది. ఇట్లా రోజు మీకు ఎందుకు చెప్తున్నా అంటే నాకు రావాలి కాబట్టి వచ్చేంతవరకు చెప్తా, వచ్చిన తర్వాత మళ్ళీ వీడియో చేస్తా బెంజ్ కార్ది, రోల్స్ రాయ్ కార్ది, బిఎండబ్ల్యూది.
అంతే, రోజు అనాలి అనాలి. 2000 సార్లు అనగానే యూనివర్స్కి అందిపోతుంది, తదాస్తు ఉంటుంది. ఇది BMW car photo తీసుకున్నా, మంచిగా new model, top model. So తదాస్తు తదా కాదా మొక్క మంచిగా, ఓకేనా? రైట్, జరిగిపోతాయి అంతే, సులభంగా వేగంగా ఆనందంగా. ఇలా ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ మ్యాజిక్ బాటిల్, సులభంగా వేగంగా ఆనందంగా ప్రతిరోజు నా లక్కీ అకౌంట్లో 1,59,36,999 వేలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు, ప్రేమతో Baba Pandurangam, thank you so much. తాగేసి అనుభవించు రాజా. ఇట్లా వీడియోలు చెప్పుకుంటూ చెప్పుకుంటూ మ్యాజిక్ బాటిల్ వీడియోలు అయిపోయే వరకు మ్యాజిక్ బాటిల్ నేను తాగేస్తా. అమృతం తీర్థం. ఇప్పుడు తిరుపతి వెళ్ళినప్పుడు తీర్థం లాగా తీసుకుంటాం కదా, తీర్థం ఇది మ్యాజిక్ జరిగిపోతుంది నీ లైఫ్లో మ్యాజిక్ బాటిల్, ఓకేనా? సో ఈరోజు నేను చెప్పబోతున్నాను, ఎవరికైనా సరే ఈ యాక్సిడెంట్ల నుంచి మనం తప్పించుకోవాలంటే లక్కీ వెహికల్ నెంబర్ తీసుకోవాలి. numerology కన్సల్టేషన్ చేసి మా వెహికల్ ఎప్పుడు బుక్ చేయాలి, ఏ రోజు పూజ చేసుకోవాలి, ఏ రోజు రిజిస్ట్రేషన్ చేయాలి, ఎప్పుడు ఏ షోరూమ్కి ఎప్పుడు బుక్ చేయాలి, ఎప్పుడు తీసుకోవాలి, ఇవన్నీ చెప్తా ఎప్పుడైతే అపాయింట్మెంట్ తీసుకుంటారో, ఓకేనా? సో ఈరోజు నేను చెప్పబోయేది ఒకటే, ఈ నంబర్స్ వెరీ పవర్ఫుల్గా పనిచేస్తాయి. నంబర్స్ వెరీ పవర్ఫుల్గా పనిచేస్తాయి, దాంట్లో డౌటే లేదు. డౌట్ ఉంటే అవుట్ అని చెప్తున్నాను కదా, డౌట్ ఉంటే అవుట్ అని చెప్తున్నాను. Numbers very powerful, very powerful. ఎందుకంటే రాష్ట్రాన్ని పరిపాలించేది సీఎం, దేశాన్ని పరిపాలించేది పిఎం, ప్రపంచాన్ని పరిపాలించేది పరమాత్మ, వీళ్ళందరినీ పరిపాలించేది యూనివర్స్, యూనివర్స్ని పరిపాలించేది నంబర్స్. యూనివర్స్నే అంటే తాళచెయ్యి మన దగ్గర ఉంటుంది. ఇగో తాళపు చెయ్యే మన దగ్గర ఉంటుంది. ఇక మాస్టర్కి నంబర్ మొత్తం విశ్వం తాళచెయ్యి, విశ్వము అనుకోండి, ఇది విశ్వము అనుకున్నాం, ఇది అంతా విశ్వము. ఈ విశ్వానికి ఈ తాళచెయ్యిరా. ఇగో ఇది విశ్వం అనుకుందాం, స్క్రీను, ఈ స్క్రీన్ విశ్వం అనుకుందాం. ఇదిగో ఈ నంబర్స్ ఇలా ఉంటాయి. సౌండ్ ఎక్కువ పెంచాలి, తక్కువ పెంచాలి, అంతా నంబర్స్ ఈయనే ఉన్నాయి. నంబర్స్ రిమోట్ కంట్రోల్, ఒక విధంగా చెప్పాలి నంబర్స్ నీ రిమోట్ కంట్రోల్. సో అందుకోసమే ఈ యొక్క నంబర్స్ ఎవరైతే వాడుతుంటారో నంబర్ 1 అయిపోతారు. మీరు ప్రపంచవ్యాప్తంగా టాప్ కంపెనీలు కూడా నంబర్స్నే ఫాలో చేస్తాయి. ఎలాన్ మస్క్, ఆయన పేరులో ఒక అద్భుతమైన అక్షరం ఉంది, అందుకోసమే ఆయన టాప్ లెవెల్లో వెళ్ళిపోయాడు. తర్వాత ఆయన మొన్న ట్విట్టర్ని ఎక్స్గా మార్చినాడు. ఎందుకు మార్చినాడో నాకు తెలుసు, వేదిక్ numerology క్లాస్లో విన్న వాళ్ళకి తెలుసు. ప్రపంచవ్యాప్తంగా బాగా డబ్బు సంపాదించే అక్షరాలు ఉన్నాయి, ఆ కంపెనీలో పెట్టుకుంటున్నారు వాళ్ళు. మనం కూడా పెట్టుకోవాలి, మన పిల్లలకు పెట్టాలి. నేను పెట్టుకున్నా, నా కంపెనీలకు పెట్టుకున్నా, అందుకని మేము డెవలప్ అవుతున్నాం. Baba Pandurangam యోగా మిషన్ దీంట్లో ఉంది, బాగా డబ్బులు వచ్చేది ఉంది దీంట్లో. కపిల మహర్షి numerology మిషన్ దీంట్లో కూడా ఉంది, చాలా డబ్బులు వచ్చేది ఉంది దీంట్లో.
అట్లా తెలుసుకోవాలి మీరు. తెలుసుకొని మీ కంపెనీల పేర్లు పెట్టుకోవాలి. సో ఈరోజు అందుకోసమే నేను చెప్తున్నాను, తదాస్తు దేవతలు ఉంటారు. ఇదిగో గుర్రాలు పరిగెత్తుకుంటూ వస్తాయి సంపదను ఇచ్చడానికి. సో నంబర్స్, ఐశ్వర్యం, ఆనందం. ఓకే, ఇదిగో మీ లక్కీని ఏముండాలి మీ పేరుకు, మీ పిల్లలకి, మీ కంపెనీలకి లక్కీ మొబైల్ నెంబర్ ఉండాలి, మీకు ఉండాలి, మీ సంస్థలకు ఉండాలి. లక్కీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఉండాలి, పంచరత్నాలు ఇవన్నీ, లక్కీ వెహికల్ నెంబర్స్ ఉండాలి, లక్కీ మ్యారేజ్ డేట్స్ ఉండాలి. తర్వాత లైఫ్ టైం గ్రాఫ్ తప్పకుండా అందరూ తీసుకోవాలి. లాస్ట్ జనవరి 31, 2025కి ఈ ప్రైజ్లు ఉండే మారిపోయినాయి, 15,909. తర్వాత విదేశీయులకు 15,900 ఉంటే ఇప్పుడు 33,909. ఇక ఈరోజు నేను చెప్పబోయేది ఏంటంటే, ఖచ్చితంగా మీకు చెప్పేది ఒకటే, నేను చెప్పబోయేది ఒక్కటే. ఏంటిది? మీ జీవితంలో ఖచ్చితంగా పాటించాల్సింది నంబర్. నంబర్ని పాటిస్తే మీరు నంబర్ 1 అవుతారు. నంబర్ని పాటిస్తే నంబర్ 1 అవుతారు, దాంట్లో సందేహం లేదు. సో ఏ నంబర్? ఈ 41 నంబర్ని 2 వీలర్కి కానీ, 3 వీలర్కి కానీ, 4 వీలర్కి కానీ పెట్టచ్చు, ఈవెన్ సైకిల్ కూడా పెట్టచ్చు. ఇది అందరికీ పనిచేస్తుంది. 41 అంటే 5, 5 అంటే యువరాజు, ప్రపంచాన్ని మొత్తం తన వైపు ఆకర్షించుకోగలుగుతుంది, ఎలాంటి యాక్సిడెంట్ లేకుండా ఇది కాపాడగలుగుతుంది. కానీ నేను ఏమంటానంటే, ముందుగా మీరు వెహికల్ అది 20 లక్షల, 50 లక్షల, కోటి రూపాయల, 10 కోట్ల లక్కీ వెహికల్ నెంబర్ తీసుకోండి, సంప్రదించండి నన్ను. ఫ్యాన్సీ నెంబర్స్ తీసుకోకండి. 333, 777, 444, 555, 666 ఇట్లా తీసుకోకండి. ఫ్యాన్సీ నెంబర్స్ కన్నా మనం లక్కీ నెంబర్ వేరే ఉంటుంది, వేదిక్ numerology ప్రకారము. అవన్నీ తీసుకోకుండా మనం అయిపోయింది కాబట్టి 41 నెంబర్ పెట్టండి. ఒకవేళ మంచి లక్కీ నెంబర్ తీసుకున్నాక కూడా మీరు ఈ యొక్క 41 నెంబర్ని వెహికల్లో, కారులో డాష్ బోర్డ్ దగ్గర పెట్టండి. వినాయకుడు అట్లా పెడతారు కదా, మరి 2 వీలర్కి ఏమో ముందట పెట్టండి, ఆ లైట్ పైన. ఆటో కూడా పెట్టుకోండి. ఇది అందరికీ నేను చెప్తున్నా, చాలామంది మన రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచవ్యాప్తంగా ఫాలో చేస్తున్నారు. ఇవన్నీ లక్కీ నెంబర్సు. పేరులో ఉంది lucky numbers, lucky numbers, key మొత్తం రాజమార్గానికి ఇది కీ, మాస్టర్ కీ. సో ఇది మాస్టర్ కీ నెంబరు. 4 1 అంటే 5 అవుతుంది. 5 అంటే మొత్తం యూనివర్సల్ మాస్టర్ కీ నెంబర్, ఇది యూనివర్సల్ మాస్టర్ కీ number. So ఇది వాడండి, తప్పకుండా మీరు ఆరోగ్యంగా హ్యాపీగా ప్రయాణం చేస్తారు, నో డౌట్. చాలా రోడ్డు యాక్సిడెంట్లు తప్పించిన number. Thank you so much అని కిజ్జే, thank you so much. ఎందుకంటే ప్రాణాలు రక్షించింది అయ్యా బాబు. 41 నంబర్ అనేది చాలామంది ప్రాణాలు రక్షించింది. దయచేసి ఎవరికైతే మంచి జరిగిందో వాళ్ళందరూ కూడా, మంచి జరిగిన వాళ్ళందరూ కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. నాకు జరిగింది మంచిగా, నేను సేఫ్ అయ్యా, నా కాలు ఇరిగేది, నాకు రోడ్డు యాక్సిడెంట్ అయ్యేది. ఎందుకంటే వేరే వాళ్ళు నమ్ముతారు, ఆ నమ్మి వాళ్ళు కూడా చాలా చాలా బ్రతికి బట్టగట్టి మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీ చూసుకున్నారు. రోడ్డు యాక్సిడెంట్లో తండ్రి కానీ తల్లి కానీ పిల్ల కానీ ఎవరైనా చనిపోతే వాళ్ళ ఫ్యామిలీ అంత రోడ్డు మీద పడుతుంది. జూనియర్ ఎన్టీ రామారావు గారు ఎన్నోసార్లు చెప్పింది. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయినారు, వాళ్ళ బ్రదర్ కూడా రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయినారు సేమ్ ప్లేస్లో, అది కూడా 2323 అనే సేమ్ నంబరే. అందుకని దయచేసి ప్రాణాలు చాలా పవర్ఫుల్ కాబట్టి, మన చాలా విలువైనవి కాబట్టి, నంబర్స్ కూడా వెరీ పవర్ఫుల్ కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ నెంబర్ని ఫాలో చేయండి. ఎవరికైతే ఈ లక్కీ నంబర్స్ కిట్టు, దాదాపు ఇవన్నీ నంబర్స్ కిట్టు, ఇది 15 ఇది 41 నంబరు, ఇది 46 నంబరు, ఇదిగో ఇది 19 నంబర్సు, 19 నంబర్లు ఇవి, ఇది 19 నంబరు, ఇదిగో ఇది 46 నంబరు, 19 నంబరు ఇది. సో ఇది లోషు గ్రిడ్ మ్యాజిక్ బాటిల్కి, సో ఇది కూడా మ్యాజిక్ బాటిల్కి, ఓకేనా. సో ఇది కూడా మన మ్యాజిక్ బాటిల్ కిందికి, ఓకే. ఇది బ్యాంక్ అకౌంట్ మనకు పాస్బుక్ వెనక రాసుకోవచ్చు, పెట్టుకోవచ్చు. ఇది బీరువాకి. ఇవన్నీ మనకు 10 ఉంటాయి. సో ఎవరైతే మీకు కొరియర్ రూపంలో, మేము ఇంతకుముందు నుంచి ఎప్పుడు 5 సంవత్సరాలు కొరియర్ రూపంలో వేయలేదు, కానీ చాలామంది అడగడం వల్ల చాలా లాభాలు జరుగుతున్నాయి, చాలా తక్కువ ప్రైస్. మా యొక్క కపిల మహర్షి numerology మిషన్లో ఇవే చాలా తక్కువ ప్రైస్, ఇంకా మీదే అన్నీ కూడా 7,000 నుంచి 2 లక్షల వరకు ఉన్నాయి ఏదైనా. సో ఇవి ఎవరికైతే మన రాష్ట్రంలో, దేశంలో ఎవరికైతే ఏ రాష్ట్రంలో ఎవరికైనా కావాలనుకుంటే ఇవి మేము 1599 రూపాయి దక్క 1600 మీరు గూగుల్ పే, ఫోన్పే చేసి మీ అడ్రస్ కరెక్ట్గా రాస్తే మేము తప్పకుండా మీకు కొరియర్ చేస్తాము. సో అది తొందర పెట్టకండి మళ్ళీ, ఎందుకంటే మాకు ఇక్కడ స్టాఫ్ ఏం లేదు ఇక్కడ. సో మేము టైం తీసుకొని మేము మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాం. మీరు లక్కీ వ్యక్తులు కావాలని, అదృష్టవంతులు కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. సో అందుకోసం ఇలాంటి వీడియోలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆల్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. హ్యాపీ భారత్ అనండి, హ్యాపీ వరల్డ్ అనండి, రిచ్ భారత్ అనండి, రిచ్ వరల్డ్ అనండి, thank you so much universe అనండి. వెంటనే thank you so so much, thank you so much numbers కూడా, ఎందుకంటే యూనివర్స్ని కూడా ఆపరేట్ చేసేటి నంబర్స్ కాబట్టి. Thank you, thank you. Happy Bharat, happy world.